రామకృష్ణ గారు వస్తున్నారు వస్తున్నారు.
తీసుకొస్తున్నారు, అంతా వస్తున్నారు, తీసుకొస్తున్నారు, తెస్తున్నారు. పూర్తి చేశాను నేను చిత్రాంగద సవాల్ని పూర్తి చేశాను. నాకు పూర్తిగా నమ్మకం ఉంది ఈ విజయనగరం ప్రజలు నా మాటను కాదనలేరు అని.
అవును గురువర్య, మీరుండగా మీ ప్రజలు, మీ జనాలు మీ మాటను ఎలా కాదనగలరు? ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
రెండెడ్ల బండ్లు పూర్తిగా నిండిపోయాయి. ఇక చిత్రాంగదాదేవి తన ఉద్దేశంలో సఫలం కాలేదు. ఆ!
పండిత రామకృష్ణ, మీరు సవాలుని పూర్తి చేశారా?
నేను చేశాను మహారాజా. కాదు, మేమిద్దరం కలిసి చేశాం మహారాజా.
అవును మహారాజా.
దీనివల్ల మాకేం పెద్ద తేడా ఉండదు. దేవి చిత్రాంగద,
పండిత రామకృష్ణ నా సవాలుని పూర్తి చేసి మిమ్మల్ని ఈ వివాహానికి అయోగ్యుణ్ణి చేశాడు. యోగ్యుడైన వరుడి కోసమే నేనింతకాలంగా ఇక్కడ ఉన్నది. అనుకున్నాను మీ రూపంలో నా అన్వేషణ పూర్తయిందని. వివాహం తర్వాత నా ధనంతో విజయనగరాన్ని సంతోషపెడదాం అనుకున్నాను. అలాగే మిమ్మల్ని విశ్వంలోనే సర్వశక్తివంతుడు, సర్వశ్రేష్ఠ రాజుగా తీర్చిదిద్దడంలో సహాయం చేద్దాం అనుకున్నాను. కాని ఈ పండిత రామకృష్ణ మొత్తం సర్వనాశనం చేశాడు. ఇప్పుడు నేను ఈ వివాహం చేసుకోలేను. నేను మీకు దూరంగా వెళుతున్నాను, మళ్ళీ నా కోసం ఒక యోగ్యుడైన వరుణ్ణి వెతకడానికి.
దేవి చిత్రాంగద,
మహారాజా,
మహారాజా, మహారాజా,
మహారాజా,
దేవి చిత్రాంగద,
మహారాజా, మహారాజా, మహారాజా,
మహారాజా, మహారాజా.
దేవి చిత్రాంగద, మీరు మమ్మల్ని ఈ విధంగా వదిలేసి వెళ్ళడానికి వీల్లేదు.
నేను క్రోధాన్ని.
ఈ ఈ ధనం ప్రజలకు ఎంతో పనికొచ్చుండేది.
మహారాజా, ఈ ఈ గుహద్వారం మూసుకుపోయింది. తను తను మాయమైపోయింది. అసలు ఏం జరుగుతోంది?
రామా, లోభ ఆపద మేఘాల నుంచి నువ్వు మహారాజుని కొత్త ఒడ్డుకు తీసుకొచ్చావు. కాని కృష్ణదేవరాయలే స్వయంగా ఆపదను ఆహ్వానించాడు. లోభం నుంచి నువ్వు తనను కాపాడావు. కాని క్రోధం నుంచి నువ్వు విజయనగరాన్ని అలాగే కృష్ణదేవరాయల్ని ఎలా కాపాడతావు?
పండిత రామకృష్ణ, ఆ ధనం మాయమైపోవడంలో తమరిది చాలా పెద్ద హస్తమే ఉంది. ఇక ఈ విషయాన్ని మేము మర్చిపోలేకపోతున్నాము. మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాము.
మహారాజా, నేను
అన్నట్టు అన్నట్టు మేము ఇది కూడా తెలుసుకోవాలని ఆతృతపడుతున్నాము పండిత రామకృష్ణ. మీరు తమరి అనువాద పని పూర్తి చేసి తమరి అష్టదిగ్గజ పదవిని కాపాడుకుంటూ మాకు ధన్యవాదాలు చెప్పే అవకాశాన్ని ఎప్పుడు కలిగిస్తారు? లేదంటే పండిత రామకృష్ణ, అష్టదిగ్గజుడిగా కొనసాగాలంటే మీరు మళ్లీ పరీక్ష ఎదుర్కోవాల్సి ఉంటుంది.
చూడండి మహారాజా, రామకృష్ణ పండితుడికి నా నివాసానికి దారి చాలా బాగా తెలుసు. కానీ అనువాదం సాకుతో ఎప్పుడో ఒకసారి మర్చిపోయి దారి తప్పొస్తుంటారు. ఇక మీరే చెప్పండి మహారాజా, నేను ఈయన నివాసానికి వెళ్ళి ఈయన చేయి పట్టుకొని అనువాదం చేయిస్తే అది ఏం బావుంటుంది చెప్పండి? అది బావుంటుందా? ఏమాత్రం బావుండదు మహారాజా. నేనేమంటున్నానంటే మహారాజా, ఇది
అద్భుతం గురువర్య, అద్భుతం. మేము మిమ్మల్ని కూడా ప్రశంసించాల్సి ఉంటుంది. ఒకవేళ అనువాద పని పూర్తి చేయాల్సిన కర్తవ్యం పండిత రామకృష్ణదైతే మేము మీకు బాధ్యతనప్పగించాం కదా, ఆయనకు ఆ పనిలో సహాయం చెయ్యమని. అదేమైంది? సమయానికి మేమిచ్చిన పని పూర్తి కాలేదు. అంటే ఇందులో మీ తప్పు కూడా ఉంది గురువర్య. మాకు కోప్పడడం ఇష్టం లేదు, కానీ మీరందరూ మమ్మల్ని కోప్పడేలా ప్రేరేపిస్తున్నారు.
రామకృష్ణ పండితుడా, కేవలం నీ కారణంగానే నేను మహారాజు కోపానికి గురి కావాల్సి వస్తోంది. కానీ గుర్తుంచుకో, నేను ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే నా గురి ఎప్పటికీ తప్పనే తప్పదు.
మరి ఆశ్చర్యంగా ఉంది కదా, మన గురువుగారు ఎలాంటి తప్పు చేయకుండా తనని ఎలా అవమానించుకుంటారో ఏమో.
గురువు గారికి ఉన్న ప్రతిభ ఇదే కదా, ఏదో ఒకదాని మధ్యలో టక్కున మాట్లాడడం ఈయనకు అలవాటే కదా.
ఆ, నువ్వు చెప్పింది నిజమే. ఈ ప్రతిభ మన గురువు గారిలో లెక్కలేనంతగా ఉంది.
లెక్కలేనంతగా కాదు, చెప్పలేనంత.
మహారాజా,
గురువర్య, ఈ విషయంలో మాకింకా మాట్లాడడం ఇష్టం లేదు. ఈ విషయం గురించి పని పూర్తయినప్పుడే మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది.
ఈరోజు మహారాజు గారికి ఏమైంది? ఎందుకింత చిరాకు పడుతున్నారు?
మహారాజుకు జయము. మహారాజా, మహారాణి చిన్నాదేవి గారి నాన్నగారు రాజభవన ద్వారం దగ్గరికి చేరుకున్నారు.
మహారాజా, ఏ తండ్రికైనా తన కూతురు ఇంటికి వస్తున్న సంతోషం ఇంకా రెట్టింపవుతుంది. ఒకవేళ ఆయనకు స్వయంగా తన అల్లుడే స్వాగతం పలికితే.
పదండి, మామయ్య గారికి స్వాగతం పలుకుదాం.
ప్రణామాలు నాన్నగారు.
సుమంగళీ భవ, ఆయుష్మాన్ భవ.
మేము ధన్యులమయ్యాము మీరు విజయనగరానికి రావడం వల్ల.
మహారాజా, మీరు ఏ విధంగా మనల్ని రక్షించారో అందుకు మీకు ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాను.
ఇది అదే ధ్వని. ఇది నేను గుహ బయట విన్నాను.
మేము మావయ్య గారు, ఈ అందమైన బాలుడు మీకెక్కడ దొరికాడు? ఎవరి అందమైన బాలుడు?
అది నాకు కూడా తెలీదు. ఈ బాలుడు మాకు దారిలో కలిశాడు. తన తల్లిదండ్రుల నుంచి దూరమయ్యాడు. నేను ఆశిస్తున్నాను వీలైనంత త్వరగా తన తల్లిదండ్రుల గురించి తెలియాలని. లేదంటే నేను బయలుదేరేటప్పుడు తన్ని మా వెంట తీసుకెళ్తాను.
అలాగే.
గురువుగారు, గురువుగారు, గురువుగారు,
నేను నేను లేనా? గురుగారు, గురుగారు, ధని ఏదో చెప్తున్నాడు, వీడి మాట వినండి.
ఇన్నేళ్ల నుంచి మీరు నా శిష్యులు, నాకు వినిపిస్తుందని కూడా తెలీదా? ఈ సమయంలో నోరు మూసుకోండి మూర్ఖులారా.
ఎలా ఉన్నావు మూర్ఖ పన్నయ్య?
నువ్వు మా ఇద్దరిని మూర్ఖులని అన్నావా?
కాదు కాదు, నేనైతే మీ పేరు పిలిచానంతే.
చూడు, నా పేరు మణి.
ఇక నా పేరు ధని. ధని.
కానీ పెద్ద తాతయ్య గారు మిమ్మల్ని మూర్ఖులని సంబోధించాడు.
తాతయ్య? తాతయ్య ఎవరు?
మీరే.
తాతయ్య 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 అనుకో. నేను తాతయ్యని కాదు, నేను వయసులో నీకు పెద్దన్నయ్య లాంటి వాణ్ణి. అరే అది వీళ్ళ గుణం, పేరు కాదు.
శాంతి, శాంతి. ఒక్క బాలుడి పరిహాసానికి ఇంతగా సంతోషించాల్సిన అవసరం ఏమీ లేదు.
మహారాణి చిన్నాదేవి, ఒకవేళ స్వాగతం పూర్తయిపోతే లోపలికి బయలుదేరదామా?
అలాగే మహారాజా. రండి నాన్నగారు.
రండి మావయ్య గారు.
నేను మొదటిసారి ఒక భవనంలోకి వస్తున్నాను. ఇది అసలైన భవనమేనా?
కాదు కాదు, ఇది నకిలీ భవనం. అసలైంది కానే కాదు, ఆకులతో కట్టింది. ముట్టుకోకు, లేదంటే కూలిపోతుంది.
నువ్వు సరిగ్గా సరైన జవాబు చెప్పావు మణి.
గురువర్యా,
క్షమించండి మహారాజా. నోరు ముయ్యండ్రా మూర్ఖులారా.
మీరిద్దరూ జవాబు ఇవ్వకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే ఇందాకే తాతయ్య గారు మీకున్న గుణాన్ని చెప్పారు.
తాతయ్య, నోరు మూసుకో తమ్ముడు, తాతయ్య అని అనకో.
ఈ భవనం కొంచెం బాగోలేదు. ఇందులో మరీ ఎన్ని స్తంభాలు ఎందుకున్నాయి?
ఎందుకంటే ఈ భవనం స్తంభాల మీద నిలబడుతుంది.
ఎలా అనిపిస్తుందంటే స్తంభాలు నిర్మిస్తూ నిర్మిస్తూ భవనమే తయారైపోయిందని. సుందరం, అతి సుందరం. మీరు నాకున్న సమస్యను పరిష్కరిస్తారా?
ఏంటది?
ఈమె ఎక్కువ అందంగా ఉందా లేదా ఈమె నగలా?
స్త్రీకి సౌందర్యమే తనకన్నింటికంటే పెద్ద నగ అవుతుంది అని నేను కాదు, స్వయంగా మహారాజే అంటారు నన్ను చూసి.
స్వయంగా మహారాజే అంటారా?
అవును.
కాదు మహారాణి చిన్నాదేవి, మహారాజు అలా ఎప్పుడూ అనడు. మీరెప్పుడైనా మీ సరదా కోసం పెద్ద గొంతుతో ఆలాపిస్తుంటారు కదా, అప్పుడు మహారాజు కూడా మీకు అంతే దూరంలో కూర్చుండిపోతారు.
ఇక మీరు మీరు ఎప్పుడైనా ఎప్పుడు వినని తెలియని వంటకాలు చేస్తారు కదా, అప్పుడు మహారాజు ఏం చేస్తారో తెలుసా? మహారాజు రాజ్యం మొత్తం ఉపవాసం ప్రకటన చేయిస్తారు.
చూడండి మహారాజా, మహారాణి చిన్నాదేవి నన్ను అవమానం, అపహాస్యం రెండూ చేస్తుంది.
అంటే మీరేమైనా నన్ను ప్రశంసిస్తున్నారా? హా మహారాజా, మీరు విన్నారు కదా.
శాంతించండి మీరిద్దరూ. ఎక్కడైనా కూడా మీరిద్దరూ వాదోపవాదాలు మొదలు పెడతారు. శాంతించండి, శాంతించండి రాణి గారు.
కానీ మహారాజా,
మహారాజా, ఈ భవనం పెద్ద గోడలు దేని మీద నిలబడ్డాయి?
పునాది మీద.
మరి డాబా దేని మీద నిలబడింది?
చాలా తేలికైన విషయం, గోడల మీద.
కానీ డాబా అయితే నిలబడలేదు, గోడల మీద పడుంది. ఈ భవనాన్ని కొంచెం సరిగ్గా నిర్మించలేదు.
ఎక్కువగా మాట్లాడుతున్నాడు ఈ బాలుడు. బాలుడు
మావయ్య గారు పదండి, లోపలికి పదండి.
ఈ సింహాసనం ఖాళీగా ఉంది.
ఆగో, నువ్వు ఆ సింహాసనం మీద కూర్చోడానికి వీల్లేదు.
ఎందుకు కూర్చోలేను? నాకు కూర్చోవడం వచ్చు కదా, నేను కూర్చుంటాను.
నీకు ఒక్కసారి చెప్తే అర్థం కావడం లేదా ఏంటి?
ఎలా అర్థం చేసుకోవాలి? నాకు ఎవరూ అర్థమయ్యేలా చెప్పలేదే.
ఏంటి
అన్నిటికంటే ముందు నువ్వు దాన్ని వాయించడం ఆపేశాయి. మాకు తలనొప్పిగా అనిపిస్తోంది. దాన్ని ఆపేయి, లేదంటే మేమే దాన్ని విరగొట్టి పారేస్తాము.
మహారాజా, నేను నేను నచ్చ చెప్తాను. చూడు బాబు, నేను నిన్ను మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తున్నాను, సరేనా? అక్కడికొచ్చి నువ్వు నీ ఆట బొమ్మతో నా మిత్రుడు గుండప్పతో ఆడుకోవచ్చు, చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు సింహాసనం మీద కూర్చోలేవు. ఇప్పుడు ఇక్కడ ఏదైనా ఆసనం మీద లేదా సింహాసనం మీద ఎవరైనా బాలుడు కూర్చొని ఉన్నాడా?
అసలు ఎలా కూర్చుంటాడు? ఇక్కడ నేను తప్ప ఇంకెవరైనా బాలుడు ఉంటే కదా.
కాదు, నేను చెప్పే.
రామకృష్ణ పండితుడా, ఈ బాలుడితో వాదిస్తూ మీరు మా అందరినీ కూడా మీరు తనకు తిన్నగా చెప్పండి. విక్రమాదిత్య సింహాసనం మీద ఎవరు కూర్చోగలరంటే తను తన ఆరుగురు శత్రువుల మీద విజయం సాధించి ఉండాలి.
కానీ గురువర్య, ఇతను బాలుడు కదా.
ఈ అవగాహన లేని బాలుడికి ఇది కూడా చెప్పండి. ఆ ఆరుగురి శత్రువుల మీద విజయాన్ని సాధించడంలో కేవలం మన మహారాజే సమర్థుడని.
మహారాజు ఒక శుభముహూర్తంలో పూజ చేసిన తర్వాత ఈ సింహాసనం మీద కూర్చుంటారని. ఇక ఆ పూజకు శుభముహూర్తం ఏంటో నేను నా దివ్య దృష్టితో చూశాను. ఆ శుభముహూర్తం పౌర్ణమి రోజుంది.
తాతయ్య, ఈ అర డజను ఆరుగురు శత్రువులంటే ఎవరు?
అరే, ఈ తాతయ్య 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 ఏంటి? నేనింకా తండ్రిని కూడా కాలేదు, నువ్వు నన్ను తాతయ్యని చేస్తున్నావా? తాతయ్య అని పిలవకు, తాతయ్య అని పిలవకు. నీకు నేను చెప్తాను కదా, ఇది ఇది ఉంది కదా. లేదు, నేను రాజగురువుని. నేను నా నోటితో మహారాజు శత్రువుల పేర్లను ఉచ్చరించలేను.
నేను చెప్తాను బాబు. ఆ ఆరుగురు శత్రువులు ఎవరంటే లోభం, కామం, క్రోధం, మోహం, మదం, ఇంకా మాశ్చర్యం.
కానీ తాతయ్య చెప్పినట్టుగా మహారాజు అందరి మీద విజయాన్ని సాధించడంలో సమర్థుడని, కానీ ఈయన నన్ను కోపడుతున్నాడు కదా.
జగన్మాత, మహారాజుని రక్షించు.